అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడు ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఏ సదనా లేచిరా? టీలు టిఫిన్లు అయినా? మనం కూడా లేచినాం, టీ అయితే తాగినాం, ఇంకా టిఫిన్ చేయలే. వీడియోగా వెళ్దాం, లేట్ చేయకుండా. స్క్రీన్ చూడొచ్చు. ఓ నిన్న ఒక్కరోజు రెండు కార్లు సోల్డ్ అయినాయి. స్క్రీన్ చూడొచ్చు, HUNDAI i10 2008 model, ఈ కార్ సోల్డ్ అయిపోయింది. బట్ సెకండ్ కార్ వచ్చేసి చూడొచ్చు, నిన్న వ్యాగనార్ పెట్టినాం 2000 మోడల్, ఈ కార్ కూడా సేల్ అయిపోయింది. కంగ్రాలేషన్. బట్ వీడియోలో పోదాం. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి HUNDAI Accent model 2006, 2026 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, company paint, 100% non accident car, ఓకేనా? బట్ పోతే టైర్స్ వచ్చేసి 60-70% టైర్స్ ఉన్నాయి. లోపల టచ్ స్క్రీన్ ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది. YouTube, Facebook, Twitter all functions available. But పోతే రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, 1 ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది. 2006, 2026 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. కార్ అయితే టోటల్ ఎక్సలెంట్ ఉందన్న, ఓకేనా? బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి అన్న 1 ల్యాక్ 10 అన్నారు, 1 ల్యాక్ అన్నారు, 95 అన్నారు. ఫైనల్ టు ఫైనల్ 89,500 చెప్తున్నారన్న. బట్ పోతే 2006, 2026 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, AC chilled ఉంది, 1 ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది. లోపల touch screen Android system, audio video మొత్తం యూట్యూబ్ అన్నీ వస్తుంది. కార్ అయితే ఎక్సలెంట్ ఉంది. మైలేజ్ కూడా 18+ మైలేజ్ వస్తుంది. 89,500 అంటున్నారు ఫైనల్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి మాట్లాడుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ ఇస్తాం. మీరు కారు కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్లో కలుద్దాం. కార్ అయితే ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. రైట్, బస్ స్టాప్లో ఏమైనా అయితే రైట్.
HUNDAI Accent model 2006. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టిర్రన్న. Power steering, all power window, AC chilled ఉంది. Company paint, non accident, single owner car అని చెప్తున్నారు. టైర్స్ వచ్చేసి 60-70% టైర్స్ ఉన్నాయి. లోపల సీటింగ్ లెదర్ సీటింగ్ ఉంది. బట్ పోతే 2006, 2026 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. 1 ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది, ఓకేనా? బట్ పోతే ఏసీ చిల్డ్ ఉందన్న. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. టూ కీస్ అవైలబుల్ ఉన్నాయి. బట్ పోతే లోపల టచ్ స్క్రీన్ ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది. YouTube, Facebook, Twitter all functions available, video player. But పోతే రివర్స్ హెచ్డి క్యామ్ ఉంది, ఓకేనా? కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. బట్ పోతే కంపెనీ యాంప్లిఫైర్స్ ఉన్నాయి, JBL.
బట్ పోతే సౌండ్ సిస్టమ్ ఎక్సలెంట్ ఉంది అంటున్నారు. 30,000 యాక్సెసరీస్ అంటే amplifier, company amplifier, sound system excellent ఉంటుంది అనమాట. బట్ పోతే కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. 2006, 2026 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది HUNDAI ACCENT, ఓకేనా? బట్ పోతే సింగిల్ ఓనర్ కార్ ఇది. దీని ప్రైస్ వచ్చేసి 1,10,000 అన్నారు. ఫైనల్గా 1 ల్యాక్ అన్నారు, 95 అన్నారు. మనమే అన్నామంటే ఇక ఫైనల్ టు ఫైనల్ అయితే 89,500 అంటున్నారు, ఓకేనా? బ్యాక్ సౌండ్ సిస్టమ్ కూడా ఉంది, చూడవచ్చు. హెచ్డి రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది. Video player, YouTube, Facebook, Twitter all videos చూడవచ్చు. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. మైలేజ్ కూడా మంచి మైలేజ్ వస్తుంది అంటున్నారు. 18+ మైలేజ్ వస్తుంది అంటున్నారు, ఓకేనా? కార్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరూ కార్లో తిరగడం కోసం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. కార్ అయితే 2006, 2026 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. 1 ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది. లోపల టచ్ స్క్రీన్, ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది. రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది. 2 కీస్ అవైలబుల్ ఉన్నాయి, ఓకేనా? కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది, ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్లీ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా 1000 రూపాయలు ఫోన్పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. మీరు కార్ కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కార్ ఓన్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకే, ఉంటా అన్న. రైట్, బెస్ట్ ఆఫ్ లక్, ఏమైనా అయితే రైట్ రైట్ రైట్.